నా చిన్నప్పుడు పెళ్ళిళ్ళ గురించి మా అమ్మమ్మ, నానమ్మ ఎప్పుడూ ఇలా చెప్పేవారు. మా టైంలో మేము మా తల్లిదండ్రులు ఏం చెప్తే అలా చేసేవాళ్ళం. మా తల్లిదండ్రులు చూసిన సంబంధం చేసుకునేవాళ్ళం. మా పెద్దలు ఆస్తులు బయటకు పోకూడదు అని మేనకోడలు వయసు వరస ఉన్న వాళ్ళని, అలాగే బావ వరస, మేనమామ వరస అయ్యే వాళ్ళని చూసి పెళ్ళిళ్ళు చేసేవారు. మాకు అసలు నచ్చడం నచ్చకపోవడం అనేది ఉండేదే కాదు అని ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. కానీ ఇప్పటి వారు అలా కాదు. రియల్ లైఫ్ని ఊహించుకుని రియల్ లైఫ్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎన్నెన్నో ఊహించుకుని నచ్చినట్లు ఉండడం లేదని ఇంట్లో వాళ్ళతో అడ్జస్ట్ అవ్వలేక విడాకులు వెంట పడుతున్నారు. బ్రతుకుని బాధల పాలు చేసుకుంటున్నారు. ఏమంటారు? మీకు కూడా నిజమే కదా అని అనిపించిందా? అయితే ఇప్పుడే ఎస్ అని డిఎం చేయండి. నేను జాగృతి భాను, ప్రీ మ్యారిటల్ కోచ్. పెళ్ళిళ్ళకి ముందే బలమైన బంధానికి అవగాహన ఇస్తున్నాను.